Cartoon T V.
అనగనగా ఒక ఊరిలో కాంతమ్మ గారు నివాసం చేస్తూ ఉండేవారు. కాంతమ్మ గారి నోటికి మచ్చలు ఉండేవి. అందుకని కాంతమ్మ గారితో ఎవరు కూడా ఎక్కువగా మాట్లాడేవారు కాదు. కాంతమ్మ గారు మాట్లాడింది నిజమవుతుందేమో అనే భయంతో ఎవరూ కూడా కాంతమ్మ గారితో మాట్లాడేవారు కాదు.
ఈ ఊర్లో వాళ్ళంతా నన్ను పనికి పిలవకుండా వీళ్ళే పనికి వెళ్తున్నారు. వీళ్ళని ఎలాగైనా నేను పనికి వెళ్ళనివ్వకుండా చెయ్యాలి
అని కాంతమ్మ గారు అనుకుంటారు. ఇంతలో కాంతమ్మ గారి ముందు నుండి రామయ్య నడుస్తూ వెళ్తాడు.
ఒరే రామయ్య, ఎక్కడికి వెళ్తున్నావురా?
నేనా కాంతమ్మ గారు, ఎక్కడికి వెళ్తానండి, పనికి వెళ్తున్నాను.
అవునారా, పనికి వెళ్తున్నావా? ఎండలు ఎలా ఉన్నాయో తెలుసా? పక్క ఊరిలో సుబ్బయ్య ఉన్నాడు కదా, అతనికి వడదెబ్బ తగిలి హాస్పిటల్లో ఉన్నాడంట. ఇంత ఎండకి పనికి వెళ్ళడం అవసరమారా? పని పని ముఖ్యమా, మన ఆరోగ్యం ముఖ్యమా? ఆరోగ్యాన్ని కాపాడుకోవాలిరా.
అవునా కాంతమ్మ గారు, అలా జరిగిందా? ఇప్పుడు అతను ఎలా ఉన్నాడంట?
బానే ఉన్నాడంటరా, కానీ చాలా డబ్బులు ఖర్చయ్యాయంట. ఇప్పుడు నువ్వు ఈ ఎండకి పనికి వెళ్ళడం అవసరమా?
నిజమే కాంతమ్మ గారు మీరు చెప్పింది. ఈ రోజు కూడా ఎండలు చాలానే ఉన్నాయంట. నేను రేపు వెళ్తానులే, లేదంటే ఒక నాలుగైదు రోజులు ఆగాక పనికి వెళ్తాను. ఈ రోజు మాత్రం నేను పనికి వెళ్ళను కాంతమ్మ గారు.
ఒక నాలుగైదు రోజులు అయినాక వెళ్ళినా మంచిదే గాని ఈ రోజు మాత్రం నువ్వు పనికి వెళ్ళకు, అర్థమైందా? ఒకవేళ నీకే వడదెబ్బ తగిలి నువ్వే హాస్పిటల్లో ఉంటే నీ భార్య లక్ష్మి ఎలా ఖర్చు చేస్తుందిరా? దాని దగ్గర డబ్బులున్నాయా? మీ ఇంట్లో బాగా డబ్బులుంటే చెప్పు, ఎండకు పనికి వెళ్ళు, లేదంటే ఆరోగ్యాన్ని కాపాడుకో.
లేదు కాంతమ్మ గారు, నేను ఈ రోజు పనికి వెళ్ళనండి. సరే కాంతమ్మ గారు, మరి నేను ఇంటికి వెళ్ళొస్తాను.
అలాగేరా రామయ్య, లక్ష్మిని కూడా పనికి వెళ్ళకని చెప్పు, ఈ రోజు చాలా ఎండగా ఉంది.
అలాగే కాంతమ్మ గారు.
రామయ్య అక్కడి నుండి తిరిగి తన ఇంటికి వెళ్ళిపోతాడు.
దొంగ వెధవ పనికి వెళ్తాడంట పనికి. నన్నేమో పనికి తీసుకువెళ్ళట్లేదు, కానీ వీళ్ళంతా కలిసి అయితే కట్టకట్టుకొని పనికైతే వెళ్తున్నారు. నన్ను పనికి తీసుకువెళ్లకుండా మీరెలా పనికి వెళ్తారో నేను చూస్తా.
ఛీ, ఈ ముసల్ది నాకెదురు పడిందేంటి? పనికి వెళ్ళనివ్వకుండా చేసింది. ఇప్పుడు ఇంటికి వెళ్తే లక్ష్మి ఎంత గొడవ పడుతుందో ఏంటో, నన్నెన్ని తిడుతుందో ఏమో తెలియట్లేదు. ఛీ, అనవసరంగా ఈ ముసల్ది నాకు ఎదురు పడింది పనికి వెళ్ళేటప్పుడు. అయినా కానీ ఈ ముసల్ది నాలుక మచ్చలది. ఒకవేళ పక్క ఊర్లో ఉన్న సుబ్బయ్య లాగే నాకు కూడా వడదెబ్బ తగిలితే ఎలా? అసలే ఇది నాలుక మచ్చల ముసల్ది. ఒకవేళ అన్నది జరిగితే ఎలా? ఈ రోజు పనికి వెళ్ళకపోవడమే మంచిదిలే. ఇంకొకసారి దీనికి ఎదురు పడకుండా పనికి వెళ్ళాలి. రేపు పనికి వెళ్ళాలి, కాకపోతే ఈ ముసల్దానికి తెలియకుండా వెళ్ళాలి.
అని ఆ కాంతమ్మ ఈ రామయ్య పనికి వెళ్ళనివ్వకుండా చేస్తుంది. అలాగే సరస్వతితో కూడా మాట్లాడి తనని కూడా పనికి వెళ్ళనివ్వకుండా తిరిగి ఇంటికి వెళ్ళగొడుతుంది.
ఈ ముసల్ది నాకు ఎదురు పడిందేంటి? కాంతమ్మ లేనిపోని భయాలన్నీ చెప్పి పనికి వెళ్ళనివ్వకుండా చేస్తుంది. పనికి వెళ్ళకపోతే ఇల్లు ఎలా గడుస్తుందో తెలియట్లేదు. అనవసరంగా ఈ ముసల్దాన్ని ఈ ఊర్లో ఉండనిస్తున్నాం. ఈ ముసల్దాన్ని వెళ్ళగొడితే బాగుండు ఈ ఊరు నుండి
అని సరస్వతి కాంతమ్మని తిట్టుకుంటూ తన ఇంటికి వెళ్ళిపోతుంది. మరుసటి రోజు రామయ్య, లక్ష్మి, సరస్వతి కాంతమ్మకి కనిపించకుండా వెళ్ళాలి పనికి అని అనుకుంటారు.
లక్ష్మి, సరస్వతి, నేను చెప్పేది జాగ్రత్తగా వినండి. మనము ఆ ముసల్దానికి కనిపించకుండా మనము తొందరగా ముసల్దాని ఇంటి నుండి పరిగెత్తుకుంటూ వెళ్ళాలి. అర్థమవుతుందా నేను చెప్పేది? ఆ ముసల్ది మాత్రం మనకి ఎట్టి పరిస్థితుల్లోనూ ఎదురు కాకూడదు.
అవును రామయ్య, ఆ ముసల్ది మనకు ఎదురు పడితే మనము ఇక ఆ రోజు పనికి వెళ్ళనట్లే లెక్క. నిన్న నేను పనికి వెళ్తుంటే నాకు లేనిపోని భయాలన్నీ చెప్పి పనికి వెళ్ళనివ్వకుండా చేసి నన్ను ఇంటికి పంపించింది. నిన్నే కాదు లక్ష్మి, వడదెబ్బ తగులుతుంది, ఎండ కొట్టింది, పక్క ఊరిలో సుబ్బయ్యకి వడదెబ్బ తగిలింది, ఆయన హాస్పిటల్లో ఉన్నాడు. నీ కూడా వడదెబ్బ తగిలితే నిన్నెవరు చూసుకుంటారా? మీకేమైనా డబ్బులు ఎక్కువగా ఉన్నాయా? లక్ష్మి డబ్బులు ఎక్కడి నుండి తెచ్చి పెడుతుంది? నువ్వు ఈ రోజు పనికి వెళ్ళకుంటే ఏంది అని లేనిపోని భయాలన్నీ రామయ్యకి చెప్పి రామయ్యను కూడా పనికి వెళ్ళనివ్వకుండా చేసింది. రామయ్య కూడా నిన్న పనికి వెళ్లకుండా ఇంటికి తిరిగి వచ్చాడు.
అవును సరస్వతి, లక్ష్మి చెప్తుంది నిజమే. నేను కూడా నిన్న పనికి వెళ్తుంటే నాకు లేనిపోని భయాలన్నీ చెప్పి నన్ను ఇంటికి పంపించింది. అయినా కానీ ఆ ముసల్దాని నాలుకకి మచ్చలున్నాయి కదా, తాను అన్నది గిట్లా జరిగితే ఎట్లా అని నేను భయమేసి నేను కూడా ఇంటికి తిరిగి వచ్చాను.
కానీ ఎన్ని రోజులని ఇలా తప్పించుకుంటూ కాంతమ్మ కనిపించకుండా వెళ్తాం చెప్పు? అది ఎదురు పడిన రోజు మనము పనికి వెళ్లకుండా ఇంటికాడ ఉండాల్సిందే. ఆ పనికి పిలిచిన వాళ్ళేమో మనల్నే తిట్టుతారు. ఒక ఐడియా నా దగ్గర ఉంది. ఎప్పుడూ కూడా కాంతమ్మ ఇంట్లోనే ఉంటుంది, ఇక బయటికి రాదు. ఉదయం పూట మరియు సాయంత్రం పూట, ఈ రెండు పూటలు కాంతమ్మ గారు ఇంట్లోనే ఉంటారు. నా దగ్గర ఒక ఐడియా ఉంది. అవునా? ఇంతకీ ఏం ఐడియా లక్ష్మి? ఒక బుట్టని తీసుకొని ఉదయం ఎనిమిది గంటల నుండి పది గంటల వరకు ఈ బుట్ట ముందు కూర్చుంటే ఇందులో నుండి ఒక బంగారు నాణెం వస్తుంది అని చెప్దాము. అలాగే సాయంత్రం పూట నాలుగింటి నుండి ఆరింటి వరకు ఈ బుట్ట ముందు కూర్చుంటే ఇందులో నుండి ఒక బంగారు నాణెం వస్తుంది అని చెప్దాము. ఈ బుట్ట ఎవరింటి దగ్గర ఉంటుందో వాళ్లకు బంగారు నాణాలు చాలా వస్తాయి అని చెప్దాము. అప్పుడు కాంతమ్మ గారు మనము పనికి వెళ్ళే సమయంలో, అలాగే మనం పని నుండి తిరిగి వచ్చే సమయంలో కాంతమ్మ గారు మనకు ఎదురు పడరు. ఈ ఐడియా ఎలా ఉంది?
అబ్బా లక్ష్మి, అద్భుతమైన ఐడియా ఇచ్చావు. ఈ ఐడియా చాలా బాగుంది సరస్వతి. మనం ఈ ఐడియా ప్రకారం చేద్దాము.
సరే లక్ష్మి, మరి నువ్వు ఇంట్లోకి వెళ్ళి బుట్టను తీసుకురాబో. అలాగే మీరు కాంతమ్మ గారి ఇంటికి వెళ్ళి కాంతమ్మ గారి ఇంటి ముందు చెట్టు ఉంది కదా, అక్కడ కూర్చొని మీరు బుట్ట గురించి అక్కడ మాట్లాడండి కాంతమ్మ గారు వినేలాగా. నేను వెంటనే బుట్ట తీసుకొని వస్తాను. అలాగే లక్ష్మి
అని రామయ్య, సరస్వతి కాంతమ్మ గారి ఇంటి ముందున్న చెట్టు దగ్గరికి వెళ్ళి అక్కడే కూర్చొని మాట్లాడుకుంటారు కాంతమ్మ గారు వినేలాగా.
సరస్వతి, లక్ష్మికి ఒక స్వామీజీ కనిపించాడంట.
అతను ఒక బుట్ట ఇచ్చి ఉదయం ఎనిమిది గంటల నుండి పది గంటల వరకు, అలాగే సాయంత్రం నాలుగు గంటల నుండి ఆరు గంటల వరకు ఈ బుట్ట ముందు కూర్చుంటే ఈ బుట్టలో నుండి ఒక నాణెం వస్తుంది అని చెప్పాడంట.
అవునా రామయ్య, మరి ఆ బుట్ట ఎవరి దగ్గర ఉండాలంట?
ఆ బుట్ట ఒక చెట్టు కింద పెట్టమని చెప్పాడంట. ఆ బుట్టను పెట్టాక పది అంకెలు లెక్క పెట్టమన్నాడంట. పది లెక్క పెట్టిన వెంటనే ఎవరైతే ఆ బుట్టను తీసుకుంటారో ఆ బుట్ట వారి సొంతమే, ఆ బంగారు నాణెం వాళ్లకు మాత్రమే వస్తుంది, ఇంకా ఎవరు కూడా ఆ బుట్టను తీసుకున్నా రాదు అని చెప్పాడంట.
రామయ్య సరస్వతి మాట్లాడుకునేదంతా వెనకాలే ఉండి కాంతమ్మ గారు వింటూ ఉంటారు.
అదిగో రామయ్య, లక్ష్మి బుట్ట తీసుకొని వస్తుంది. ఇప్పుడు ఈ చెట్టు కింద పెడుతుంది. పది లెక్క పెట్టిన వెంటనే నేనే త్వరగా ఆ బుట్టని తీసుకుంటాను.
లక్ష్మి రా త్వరగా, ఈ బుట్టని చెట్టు కింద పెట్టు, త్వరగా పది లెక్క పెట్టే లోపు నేను ఆ బుట్టని తీసుకుంటాను.
అలాగే, నేను పది అంకెలు లెక్క పెడతాను. పది అనేటప్పుడు ఎవరైతే ఈ బుట్టని తీసుకుంటారో అది వారి సొంతం మాత్రమే. అందులో నుండి బంగారు నాణాలు వాళ్ళకు మాత్రమే వస్తాయి. సరే, నేను లెక్కిస్తున్నాను. ఒకటి, రెండు, మూడు, నాలుగు, ఐదు, ఆరు, ఏడు, ఎనిమిది, తొమ్మిది, తొమ్మిదిన్నర, పది.
లక్ష్మి పది అన్న వెంటనే కాంతమ్మ గారు ఆ బుట్టని తీసుకుంటారు.
కాంతమ్మ గారు కంగ్రాచులేషన్స్ అండి, ఆ బుట్ట నుండి మీకు రోజు బంగారు నాణాలు వస్తాయి. ఇక మీరు పనికి వెళ్లాల్సిన అవసరం లేదు కాంతమ్మ గారు.
మరి కాంతమ్మంటే ఏమనుకున్నావురా? బంగారు నాణాలు మీరిద్దరు తీసుకుందాం అనుకున్నారా? మీకు కాకుండా నేనే తీసుకున్నాను. ఇక ఈ రోజు నుండి నేను బంగారు నాణాలని పొదుపు చేసుకొని బంగారు ఇల్లు కట్టుకుంటాను.
కాంతమ్మ గారు ఈ రోజు నుండి బంగారు ఇల్లు కట్టుకుంటుంది, బంగారు నగలు వేసుకుంటుంది, బంగారు కాంతమ్మ అయిపోతుంది.
మీరు నాకు చాలా దిష్టి పెడుతున్నారు, నాకు దిష్టి తగులుతుంది. మర్యాదగా ఇక్కడ నుండి మీరు వెళ్ళిపోండి.
కాంతమ్మ గారు అలా చెప్పి అక్కడి నుండి తను ఇంట్లోకి వెళ్తుంది. రామయ్య, లక్ష్మి, సరస్వతి వీళ్ళ ప్లాన్ ఫలించింది అని చాలా సంతోషించి అక్కడి నుండి వెళ్ళిపోతారు. మరుసటి రోజు నుండి కాంతమ్మ గారు ఉదయం ఎనిమిది గంటల నుండి పది గంటల వరకు ఆ బుట్ట ముందే కూర్చొని ఎప్పుడు బంగారం నాణెం వస్తుందా అని దాని ముందే కూర్చొని చూస్తూ ఉంటారు. ఈలోపు ఈ సమయంలో ఊరి ప్రజలంతా వాళ్ళ పనుల్లోకి వెళ్ళిపోతారు. అలాగే సాయంత్రం కూడా నాలుగు గంటల నుండి ఆరు గంటల వరకు కాంతమ్మ గారు ఆ బుట్ట ముందే కూర్చొని ఉంటారు. ఈలోపు ఊరి ప్రజలంతా పనికి వెళ్ళి తిరిగి తన ఇంటికి చేరుకుంటారు. ఈ విధంగా కాంతమ్మ గారి బారి నుండి ఊరి ప్రజలు సంతోషంగా తప్పించుకుంటారు. ఇలాంటి ఇంకా ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మన Cartoon tv అనే ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసుకోండి. మేము ఏ వీడియో అప్లోడ్ చేసినా అది మొదటగా మీకు నోటిఫికేషన్గా వస్తుంది.